హాయ్ అండి, మన ఛానల్కి కాల్ చేసి చాలామంది గుంటూరు, పల్నాడు, వినుకొండ సైడ్ తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ చూడమని అడిగారు. వారి కోసం స్పెషల్గా ఒక మంచి gated community farm land project తీసుకొచ్చాము. చూడండి, ఈ వెంచర్ చూడడానికి చాలా బాగుంది, మంచి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో ఉంది. అలాగే ఈ ప్రాజెక్ట్ వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ప్రాజెక్ట్లో వచ్చేసి అవకాడో ఫార్మింగ్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ ప్లాట్ కొనుక్కున్న వాళ్ళకి తక్కువ బడ్జెట్లో లగ్జరీ ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు. ఇక ఈ ప్రాజెక్ట్ డెవలప్మెంట్ విషయానికి వస్తే cottages, club house, function hall, swimming pool, restaurant, thirty and forty feet roads, twenty four by seven security, hundred percent vastu ప్రకారంగా ఈ ప్రాజెక్ట్ని డెవలప్మెంట్ చేశారు. Children play area, compound wall with solar fencing ఇచ్చారు. అలాగే ప్లాట్ కొనుక్కున్న వాళ్ళకి ఫ్రూట్ ప్లాంటేషన్ కూడా ఇస్తున్నారు. సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే కడప హైవే వన్ కిలోమీటర్ ఉంటుంది. వినుకొండ కేవలం టెన్ మినిట్స్ జర్నీలోనే ఉంటుంది. ఇక ఈ ప్రాజెక్ట్లో ప్లాట్ కొందామన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి కేవలం స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి త్రీ ల్యాక్స్ నుండే అమ్మేస్తున్నారు. అంటే త్రీ ల్యాక్స్కి ఫైవ్ సెంట్స్ అమ్ముతున్నారు. అంటే two forty two square yards. ఈ ప్రాజెక్ట్ చూడాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా తెలంగాణ అండ్ ఏపీ నుండి కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. Thank you.